Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో ఇంట్లోనే సింపుల్గా పోహా మిక్సర్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వెరీ సింపుల్ అండ్ తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే అచ్చం బయట కొన్న వాటిలాగే భలే రుచిగా ఉంటాయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక జల్లి బేసిన్ పెట్టుకొని, ఫస్ట్ ఒక గిన్నె పైన ఒక జల్లి బేసిన్ని పెట్టుకొని అందులోకి మనం ఎంత క్వాంటిటీలో అటుకుల మిక్సర్ని చేయాలి అనుకుంటున్నామో అంత క్వాంటిటీలో అటుకులను తీసుకోవాలండి. నేను ఇక్కడ 6 కప్పుల వరకు అటుకుల్ని తీసుకున్నాను. అన్నీ కూడా ఇలా జల్లించి తీసుకోవాలి. వీటిలో చిన్న చిన్న ముక్కలు లాంటివి ఉంటాయండి. ఇక్కడ నార్మల్గా ఇంట్లో చేసిన అటుకులతోనే ఈ మిక్సర్ని చేస్తున్నాను, బయట కొన్నవి కాదండి. చూడండి, ఇలా అటుకుల్ని జల్లిస్తే ఇందులో ఉన్న ముక్క అంతా సపరేట్ అవుతుంది. అన్ని అటుకులు కూడా ఇలా జల్లించి తీసుకోవాలి. ఈ మిక్సర్కి అటుకులు అనేవి కాస్త లావుగా ఉంటే మిక్సర్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక జల్లెడని పెట్టుకొని అందులో ఫ్రై చేసుకుంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ ఇందులోకి ఒక ముప్పావు కప్పు దాకా పల్లీలను వేసి బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్ బాగా కాగుంటే ఈ పల్లీలు అనేవి త్వరగా వేగిపోతాయి. బాగా ఎర్రగా వేయించుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మరొక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా తీసుకునేటప్పుడు కాస్త ఇదిపేసి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ రాకుండా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మరో అరకప్పు దాకా పుట్నాల పప్పును వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయాలి. అన్నీ కూడా నూనె హీట్గా ఉంటే చక్కగా వేగిపోతాయి, పెద్ద టైం ఏం పట్టదు. చూడండి, వీటిని కూడా ఇలా దోరగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక అరచెక్క దాకా ఎండు కొబ్బరి ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చూడండి, వీటిని కూడా ఎర్రగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు దాకా జీడిపప్పును కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలి. వీటిని కూడా ఎర్రగా వేపి పక్కకు తీసుకోవాలి. ఇంకా ఇందులోకి ఎండు ద్రాక్షను కూడా ఫ్రై చేస్తూ ఉంటారండి. నేనైతే ఎప్పుడు కూడా ఎండు ద్రాక్షను వేయను, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక ఫుల్ కప్ వరకు కరివేపాకును కూడా వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయాలి. కరివేపాకును కూడా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా క్రిస్పీగా ఫ్రై చేయాలండి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అన్నీ చక్కగా వేగినాయి, ప్లేట్లోకి తీసుకున్నాను. వీటిని పక్కన ఉంచుకొని నెక్స్ట్ మనం అటుకులను కూడా ఫ్రై చేసేద్దామండి. నాకు ఇక్కడ అందుబాటులో ఉన్నవన్నీ కూడా ఈ మిక్సర్లోకి తీసుకున్నానండి. ఇవే వేయాలని ఏమీ లేదు, మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. నెక్స్ట్ అటుకుల్ని ఫ్రై చేయడానికి ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉండాలండి. చూడండి, ఇలా బాగా హీట్ అవ్వాలి. ఇలా బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే అటుకులు వేయండి. ఆయిల్ హీట్ అవ్వకుండా కనుక అటుకులు వేసేస్తే అటుకులన్నీ కూడా ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయండి. ఈ విషయం గుర్తుంచుకోండి. సో వీటిని కూడా క్రిస్పీగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఈ అటుకులు వేగడానికి పెద్ద టైం ఏం పట్టదండి, జస్ట్ ఒక నిమిషంలోపు వేగిపోతాయి. ఇప్పుడు అన్నీ కూడా బేసిన్లోకి వేసుకోవాలి. చూడండి, అన్ని అటుకులను కూడా నేను చక్కగా ఫ్రై చేశానండి. మరోవైపు చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సర్ జార్ పెట్టుకొని అందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ వరకు సోంపు ఉంటుంది కదండి, అది కూడా వేసుకోండి. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి. 1 టీ స్పూన్ వరకు కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మీరు ఈ అటుకులు పచ్చగా ఉండాలి అనుకుంటే పసుపు క్వాంటిటీని పెంచుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్స్ వరకు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. మరోవైపు చిన్న ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి మనం అటుకులు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఫ్లేమును సిమ్లోనే ఉంచుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వకముందే ఈ పౌడర్ అంతా వేసేసి లో ఫ్లేమ్లోనే మిక్స్ చేస్తూ ఉండాలి. ఒక 2 మినిట్స్ చేస్తే మసాలాలో ఉన్న పచ్చిదనం అంతా పోతుందండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేస్తే ముద్దలా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని పక్కన ఉంచుకొని చల్లారనిద్దాం. మనం చేసే ఈ మిక్సర్కి ఈ మసాలా అనేది చాలా టేస్టీని ఇస్తుందండి. నెక్స్ట్ మరోవైపు అటుకులు కూడా చూడండి, అటుకులు బాగా వేగితే ఇలా క్రిస్పీగా వస్తాయి. ఇంత బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలాను వేసేద్దాం. ఇక్కడ మసాలాని చూసి వేసుకోండి, మొత్తం వేసేయాలని ఏమీ లేదు. నేనైతే కొంచెం పక్కన ఉంచాను, 1 టీ స్పూన్ వరకు పక్కన ఉంచి మిగతాదంతా వేసేసానండి. ఇక్కడ మిక్స్ చేయడానికి గరిటెని వాడకుండా చేతితో మిక్స్ చేస్తే స్లోగా అన్ని అటుకులకు కూడా మసాలా అంతా పట్టుకుంటుంది. ఎక్కువగా మ్యాష్ చేసినట్టు కాకుండా స్లోగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మంచి కలర్ కూడా వస్తాయండి. ఇలా చక్కగా మసాలా అంతా కూడా అటుకుల్లో కలిసేటంత వరకు కలుపుకొని నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, సో అవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కిందకి పైకి మిక్స్ చేస్తే అంతే, ఎంతో క్రంచీ క్రంచీగా అటుకుల మిక్సర్ రెడీ అయింది. చాలా సింపుల్, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.